Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ అన్నారు మేమైతే చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ వచ్చాను అండ్ ఒక 2-3 తమ్లైన్స్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి దగ్గర దగ్గర 11:30 అవుతుంది. అసు ఏం చేస్తుందో చూద్దాం. సో మార్నింగ్ లేచి ఇప్పుడే బ్లాగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. ఇంకా వ్లాగ్స్ ఇంకా ఎక్కువ షార్ట్ వీడియోస్ పెడుతున్నాము, బట్ లాంగ్ వీడియోస్ ఫోకస్ పెట్టట్లేదు కదా. లాంగ్ వీడియోస్ కూడా ఇంకా పెడదాము. బ్లాగ్స్ కంటిన్యూ అవుతాయి, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. అసలు ఏం చేస్తున్నావు?
సినిమా చూస్తున్నా.
సినిమా చూస్తుంది, టైంపాస్ చేస్తుంది, పడుకుంటుంది.
అబద్ధాలు ఆడుకుని చెప్పు, నిన్ను ఎవరు పడుకున్నారు?
యూ
అబద్ధాలు ఆడుకో.
అసుకి హెల్త్ బాగోలేదు,
నాకు హెల్త్ బాగోకపోతే నువ్వు పడుకుంటున్నావు కదా.
తగ్గిందా? తగ్గిందా?
ఈరోజు మబ్బులేసింది వంశీ.
ఏం సినిమా చూస్తున్నావు?
లక్కీ భాస్కర్.
చూసా కదా సార్ ఆల్రెడీ.
ఎందుకో బాగుంది, ఇన్స్పైర్ అవ్వడం కోసం చూస్తున్నా.
రాత్రి రాత్రి అయిపోవాలంటే కష్టం.
ఆడు రాత్రికి రాత్రి అయ్యాడు.
అది అవును.
ఇన్స్పైర్ అయ్యామనుకో ఏదో ఒక విధంగానే కష్టపడతాం.
మా షాప్కి నిన్న ఒక ఆవిడ వచ్చారనమాట, అరటిపళ్ళు వదిలేశారు. మా షాప్కి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒకరు ఏదో ఒకటి వదిలేస్తూనే ఉంటారు. చూడండి అరటిపళ్ళు అయితే. మరి మేము చూసుకోలేదు, ఆ తర్వాత చూసుకున్నాము. వస్తారేమో ఈరోజు చూద్దాం. ఈరోజు వస్తే ఇంక ఇచ్చేద్దాం. టైం వచ్చి 8:30 అవుతుంది. సో నేనైతే ఇంకా వెళ్ళలేదు. అసలు అయితే ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఒక ఈవెంట్ ఉందని చెప్పి ఇంటికి వెళ్ళింది. అంటే వాళ్ళ ఊర్లో పెళ్ళి అంట. సో అక్కడ మేకప్ చేయాలని చెప్పి అండ్ పెళ్ళికి కూడా వెళ్ళిందిలేండి. మాకు కార్డు కూడా ఇచ్చారు. ఇప్పుడు 8:30 అయిపోయింది. మ్యాక్సిమం ఇప్పుడు షాప్ మూసేసి ఇంకా ఇంటికి వెళ్తే వెళ్ళిపోతాను. మధ్యాహ్నం వచ్చి చేపల కూర, అసలు వీడియో తీయలేదు. కొంచెం ఎండలో ఇవన్నీ ఇబ్బంది వల్ల పెద్దగా ఫోకస్ పెట్టలేకపోతున్నాం. అంటే ఫోకస్ అంటే వీడియోస్ మీదనే కాదు, అసలు చాలా ఇరిటేషన్గా ఉందన్నమాట. చాలా చిరాకుగా ఉంది. షాప్లో కూర్చోవడం అంటే 24 గంటలు, అంటే 12 అవర్స్ మినిమం కూర్చోవాలని అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అబ్బా విసిగిపోతాం అనమాట. అంటే పెద్ద కష్టపడట్లేదు కదా, రాయిలు ఎత్తట్లేదు కదా అని మీరు అనొచ్చు. కాకపోతే చాలా కొంచెం కష్టంగా ఉంటుంది అలా కూర్చొని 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 ఉండి. అది కూడా కొంచెం ఓపిక ఉండాలి. నాకు కొంచెం మా ఫ్రెండ్ షాప్లో అలవాటు అయింది కాబట్టి నేను ఉంటున్నాను, లేకపోతే ఇంకా కష్టం. అక్కడ 1 ఇయర్ ఉన్నాను కాబట్టి కొంచెం ఓపిక కొంచెం అక్కడే నేర్చుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చి కొంచెం కూర్చోగలుగుతున్నాను. కానీ లేకపోతే రోజంతా ఒక 12 అవర్స్ ఒకే ప్లేస్లో ఉండడం అనేది చాలా డిఫికల్ట్. ఇప్పుడే షాప్ మూసేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడే నెయిల్ పాలిషెస్కి వచ్చారు, ఒక 100 రూపీస్ లాస్ట్ బేరం పడ్డది. సో ఇంకా ఈరోజు కొంచెం బెటర్గానే ఉంది బిజినెస్ అయితే, పర్వాలేదు, not bad.
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం.
నిన్న వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ ఇంకా వీడియో ఏం తీయలేదనమాట. ఈరోజు డేట్ వచ్చి మే 1. సో ఇప్పుడే బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ ఇలా షాప్కి వచ్చాను, మొబైల్ కింద పడిపోయింది, మొత్తం స్క్రీన్ ఎక్కిపోయింది అండ్ మీద ఒక డాట్ పడ్డది. మొబైల్ మన అంత క్లారిటీ మొబైల్ అయితే కాదు, ఎందుకంటే దీని రేట్ వచ్చి 10,000 రూపాయలే. ఇన్ని రోజులు మనం వ్లాగ్స్ ఈ 10,000 రూపాయల మొబైల్లోనే చేసాము. ఇప్పటిదాకైతే చాలా బెనిఫిట్గా మంచిగానే బ్లాగ్స్ అయితే మంచి క్వాలిటీలోనే వచ్చేవి అనమాట. 10,000 రూపాయలైనా సరే మంచిగానే వచ్చేవి. కెమెరా మన దగ్గర ఉంది కానీ కెమెరా యూజ్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే ఆ లెన్స్ పెట్టుకొని బ్యాటరీ పెట్టుకొని అన్నీ పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సడన్గా ఏదైనా అంటే బ్లాగింగ్ కదా మనది, వచ్చి ఇలా టక్కన తీద్దామన్నా సరే అవ్వట్లేదు. అంటే మళ్ళీ అన్నీ బిగించుకొని పెట్టేంత టైం ఉండట్లేదు. అండ్ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అంటే ఇలానే ఉంటాయి, అంటే వెంట వెంటనే తీయడానికనే అవుతుంది. అనుకుంటున్నా మొబైల్ ఏదైనా తీసుకుంటే బెస్ట్ ఏమో అని చెప్పి. మొత్తం స్క్రీన్ ఎక్కిపోయింది, బయటకు వచ్చింది, ఇంకా బాగు చేయించట్లేదు అనమాట. స్క్రీన్ మీద కూడా ఇంకా స్క్రాచెస్ వచ్చాయి. స్క్రాచెస్ అంటే ఏకం స్క్రీనే పోయిందనమాట. ఏం చేయాలో తెలియట్లేదు, బట్ మేనేజ్ అవుతుంది, చూద్దాం. సో అయితే నిన్న వెళ్ళింది, మ్యాక్సిమం ఈరోజు రేపు ఉండొచ్చు, రేపు ఈవినింగ్కి వస్తుంది నాకు తెలిసి. ఒక 2 డేస్ అయితే పడుతుంది మ్యాక్సిమము. ఈ మేకప్స్ ఇవన్నీ చూసుకొని వస్తుంది తనైతే. ఉదయం టిఫిన్ ఏం తినలేదు, కీరా దోసకాయ అయితే 2 తినేసి ఇప్పుడు తినేయాలి. ఇంకా 12:30 అయిపోయింది టైము, 12:30 తినేస్తాను బేగా, కొంచెం ఆకలేస్తుంది. ఏం కూర పెట్టింది ఏంటో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
ఈరోజు లంచ్ వచ్చి బీరకాయ శనగపప్పు కూర అండ్ చారు అండ్ రైస్ అనమాట. అసలు లేదు కదా, అందుకే కొంచెం తక్కువ రైస్ తెచ్చాను. తక్కువ రైస్ అయినా చాలా ఎక్కువ తింటున్నట్టున్నాను నేను. ఈ రైసు కోట రైసే, సో మంచి రైస్ అయితే కాదు, మంచి రైసే అంటే కోట రైస్ మేము తింటాము ఎక్కువగా. సిఆర్లో అవైతే తినము, కోట రైస్ కానీ పంట బియ్యం కానీ తింటాము మ్యాక్సిమము.
మ్యాక్సిమం నేను కింద కూర్చొని తింటాను, చైర్ మీద కూర్చొని తింటే తిన్నట్టుండదు. ఫోన్ ఇరిగిపోయిందని చెప్పాను కదా, టోటల్గా వచ్చింది. కొత్త ఫోన్ తీసుకోవాలి ఆర్ ఇది బాగు చేయించాలి. అయితే ఇది క్లారిటీ అంత రావట్లేదు ఇప్పుడు. మ్యాక్సిమం కొత్త ఫోనే తీసుకుంటాము. కొంచెం డబ్బులు కొంచెం టైట్గా ఉన్నాయి, ఎందుకంటే ఈ మంత్లో స్టాక్ తీసుకొచ్చాం కదా షాప్కి. కొంచెం షాప్కి మా డబ్బులు ఎక్కువ పెడుతున్నాం, షాప్ డబ్బులు కంటే మావే పెడుతున్నాము. ఇంకా స్టార్టింగ్లో ఉంది కదా, ఒక 6 months కూడా అవ్వలేదు కాబట్టి మ్యాక్సిమం అంత సేల్ లేదు. మనమే మన పాకెట్లో డబ్బులే ఇస్తున్నాము. షాప్లో డబ్బులు రాకుండా మీరు ఎలా పెడుతున్నారని అడగచ్చు.
అసు ఈవెంట్స్ చేస్తుంది. ఈవెంట్స్ డబ్బులు అయితే వస్తున్నాయి కదా, అవి కూడా పెడుతున్నాము. నా ఫిష్ బిజినెస్లో వచ్చే డబ్బులు మెయింటెనెన్స్లకి వీటికైతే సరిపోతున్నాయి. అండ్ నేను చేసిన తమ్లైన్స్ వీటికైతే నా పెట్రోల్కి వీటికి వాటికి సరిపోతున్నాయి. అండ్ మొన్న రీసెంట్గా నేను ఒక 5,000 అయితే షాప్కి పెట్టడం జరిగింది గిఫ్ట్లో. అసు ఒక 5,000 పెట్టింది. అలా 10,000 రూపీస్ గిఫ్ట్లు తీసుకొచ్చాము. అంటే కొంచెం కొంచెంగా ఏవైతే బాగుంటుందో అవి తెస్తున్నాము. ఆల్రెడీ ఉన్న దాంట్లో కొంచెం యాడ్ చేస్తే కొంచెం ఎక్కువ కనిపిస్తాయి, యాడ్ చేయకుండా వదిలేస్తే మొత్తం ఖాళీ అయిపోతాయి. కూర అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. అమెజాన్లో మొన్న ఒక ప్రోడక్ట్ పెట్టాము. దానికి బయట కొంచెం ఆఫ్లైన్ రేట్ అయితే చాలా తక్కువ ఉంది. పెట్టిన తర్వాత దానికి రిఫండ్ లేదనమాట. రిఫండ్ లేకపోతే ఏం చేస్తానంటే ముందు ఆఫ్లైన్లో కొనేసాను. కొనేసిన తర్వాత ఆఫ్లైన్లో తక్కువ ఉంది అండ్ బేగా వచ్చింది కూడా. ఆన్లైన్లో వచ్చినోడికి 6 డేస్ పట్టేసింది. ఆర్డర్ పెట్టేసాను కదా, డబ్బులు అయితే వాళ్ళ దగ్గర ఉండిపోయాయి. సో ఏం చేశానంటే వాళ్ళకి ఫోన్ చేశాను. ప్రోడక్ట్ కొంచెం అంటే చిన్న మనకి మన డబ్బులు మనకు వచ్చేయాలి కదా, అలాగే ఆలోచిస్తాంలేండి ఎవరైనా. అయితే కొంచెం డ్యామేజ్ ఉందండి, కొంచెం మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పి రిటర్న్ పెట్టాను. యాక్చువల్లీ ఇదైతే డ్యామేజ్ లేదు, బట్ మన డబ్బులు మనకు కావాలి కదా. సో అందుకు అంటే ఆల్రెడీ కొనేసాం కదా ఐటమ్, మళ్ళీ ఎందుకు కొనడం అని చెప్పి డబ్బులు వేస్ట్ అని చెప్పి అనేసి ఇప్పుడు ఒక గంట వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు కొంచెం ఇంగ్లీష్ వచ్చు, సో దాంతో కొంచెం మాట్లాడితే మన డబ్బులు మనకి రిటర్న్ ఇప్పుడు కొట్టేశారు. ఒక గంట గంటన్నర పట్టింది. వాళ్ళకి ప్రూఫ్స్ పెట్టి అన్నీ పెట్టినప్పటికీ చిన్న ప్రోడక్టే కానీ ఇవ్వడానికి అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడే తినేసాను. తినేసి ప్లేట్ నీట్గా కడిగేసి పెట్టేసాను, బాక్స్ కూడా పెట్టేసాను. కస్టమర్స్ ఎవరైనా వస్తారో అటు చూడాలి. ఇప్పుడు వస్తుంది నిద్ర, మామూలుగా రాదు. 2 అయింది టైము, ఫుల్ నిద్ర వస్తుంది అనమాట. ఎవ్వరు ఇంకా ఆపలేరు మనల్ని. కుర్చీ మీద పడుకుని పోతాం ఒక్కోసారి, అలా ఉంటుంది. మధ్యాహ్నం పూట అయితే చాలా నిద్ర వస్తుంది ఎండకి, హీట్కి. అంటే రేకులు కదా మీద, ఎంత సీలింగ్ చేస్తున్నా హీట్ దిగిపోతుంది. సో దానివల్ల చాలా ఎండగా ఉంది, నిద్ర వచ్చేస్తుంది. పాపం ఎండకి తట్టుకోలేక ఆవులు చూడండి, షాప్ ముందు కొంచెం నీడ ఉంటే షాప్కి ఎదురుగా కూర్చుంది. వేరే వాళ్ళు ఏం చెప్పారంటే తోలేయండి అని చెప్పారు. కాకపోతే ఎండకు కదా పాపం వచ్చి కూర్చుందని చెప్పి ఇంకా లేపలేదు తన్నే ఆవుని. పోనీ షాప్కి అడ్డుగా ఉన్నా సరే పర్లేదు, మధ్యాహ్నం ఎవరు జనాలు ఉండరు. ఇది మధ్యాహ్నం టైంలోనే పడుకుంటుంది, 2కి వస్తుంది, మళ్ళీ 3కి 3:30కి వెళ్ళిపోద్ది అనమాట. అందుకే మనం పెద్దగా డిస్టర్బ్ చేయము దీన్ని. షాప్కి ఎదురుగా ఉంటుంది, అయినా సరే డిస్టర్బ్ చేయము. చూడండి ఎండకి అలా పడుకుని పోయింది. ఏదైనా పెడదామంటే ఏం లేవు, అంటిపళ్ళు ఏమైనా ఉంటే బాగుండు పెట్టడానికి.